Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. atlee వల్లే బన్నీతో సినిమా ఆగిపోయింది. రీసెంట్గా మన సౌత్ సినిమా దగ్గర క్రేజీ టాక్ని సొంతం చేసుకున్న పలు క్రేజీ కాంబినేషన్లలో అవైటెడ్ కాంబినేషన్ దర్శకుడు atlee, అలాగే ఐకన్ స్టార్ అల్లు అర్జున్ల కాంబినేషన్ కూడా ఒకటి. atlee మాస్ అండ్ స్టైలిష్ టేకింగ్కి బన్నీ స్వాగ్ తోడైతే ఎలా ఉంటుందో అని చాలా మందే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాని కూడా భారీ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారని కొన్ని రూమర్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సినిమా బడ్జెట్ లెక్కల విషయంలో ఆగిపోయింది అని మరో టాక్ వైరల్గా మారింది. అయితే అసలు ఈ సినిమా నిలిచిపోవడానికి ప్రధాన కారణం atlee అని కొన్ని వర్గాలు చెబుతున్నాయి. జవాన్ సెన్సేషనల్ సక్సెస్తో atlee తన రెమ్యునరేషన్ భారీ మొత్తంలో పెంచేశాడని, సుమారు తనకు ఒక్కడే 100 కోట్లు చెప్పుకున్నాడని అంటూ కొన్ని పుకార్లు వైరల్ అవుతున్నాయి. అయితే తాను తెరకెక్కించిన సినిమా ఎంత 1000 కోట్లు కొట్టినా అక్కడ షారుఖ్ ఖాన్ అనే హీరో స్టార్డమ్ చాలా ప్లస్ అయింది. అలా వచ్చింది తప్పితే తన సినిమాకి 1000 కోట్లు వచ్చాయి కాబట్టి atlee ఇంత చెప్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. మరి నిజంగానే atlee అంత చెప్పాడో లేదో వారికే తెలియాలి. ప్రస్తుతానికి అయితే వీరి సినిమా ఆగిపోయిందని అంటున్నారు. మరి దీనిపై ఏమన్నా క్లారిటీ వస్తుందో లేదో చూడాలి.